Audio Jungle.
వేదిక మీద ఉండే పెద్దలకి, నేను కొత్తగా వచ్చినప్పుడు నన్ను వెనకాల ఉండి నడిపించిన అన్నకి గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే ఎప్పుడు కూడా నేను వెనకాల ఉన్నా అని చెప్పి మినిస్టర్ గారు పార్థసారథి గారికి, అలాగే ముత్తారెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే గారు రోషన్ గారికి, అలాగే నేను ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ కూడా, అలాగే నేను ఇవాళ ఎంపీగా ఇక్కడ ఉన్నానంటే ఒక రకంగా కారణం రవి గారు, మన జోనల్ ఇన్ఛార్జ్ రవి గారు, అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉండే ప్రతి పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ లోకేష్ గారికి బర్త్డే విషెస్ చెప్పుకుంటూ, అలాగే బడేటి రాధాకృష్ణ గారికి కంగ్రాచులేషన్స్. అలాగే ప్రతి ఒక్కరు ఎవరెవరు పదవులు అందరు కూడా ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇవాళ మీరందరూ కూడా ఆలోచిస్తే మనము మన రాష్ట్రాన్ని నిలబెట్టుకోగలమంటే ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తది కష్టం ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు ఎప్పుడో నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి చాలామంది ఇవాళ కూడా పార్టీలో ఉండి చాలా వరకు మన పార్టీని కాపాడుకుంటూ వచ్చే మన టీడీపీ పార్టీను ఇవాళ మీరు దేశంలో ఎక్కడైనా ఒక ఆర్గనైజ్డ్ పార్టీ ఉందని మీరు ఎక్కడైనా చూస్తే ఒకటి బీజేపీ ఆర్గనైజ్డ్ పార్టీ ఉంది. అది అయిపోయినాక దేశంలో ఒకటే ఒక ఇంకొక పార్టీ ఏది ఉందంటే అది ఒక టీడీపీ పార్టీ మాత్రమే ఉంది. ఆ రకంగా ఇవాళ వచ్చిన బాధ్యతలు ఎవరెవరికి బాధ్యతలు వచ్చాయో ఇవన్నీ కూడా వాళ్ళకి పెద్ద బాధ్యతలు. ఈ బాధ్యతతో మన టీడీపీ పార్టీ వచ్చే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో ఇవన్నీ కూడా మన అందరం కూడా కలిసి మన వచ్చే స్థానిక ఎన్నికలలో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనమే హై మెజారిటీగా రావాల్సిన అవసరం ఉంది. అలాగే మన గన్ని వీరాంజనేయులు గారు లాస్ట్ 5 ఏళ్ళ నుంచి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా చేశారు. ఆయన గురించి ఒక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ లాస్ట్ 5 ఏళ్లలో వాళ్ళు చేసిన పద్ధతులు, వాళ్ళు చేసిన క్రమశిక్షణతో ఈ పార్టీ నడుపుకుంటూ వచ్చారు. మేమందరం కూడా ఇవాళ ఎమ్మెల్యేలు అయినా కానీ ఎంపీ అయినా కానీ మేమందరం గెలిచింది ఒక రకంగా వాళ్ళు చేసిన కష్టంతోనే మేమందరం గెలిచాం. ఇవాళ ఆయనకి పెద్ద బాధ్యత ఇవాళ ఆయనకి తీరిపోయింది. అలాగే ఇప్పుడు ఇంకో పెద్ద బాధ్యత బడేటి చంటి గారికి వచ్చింది, అలాగే రాధాకృష్ణ గారికి వచ్చింది. ఇవాళ రాధాకృష్ణ గారికి అందరినీ కలుపుకొని వెళ్ళేది ఇది ఉంది. ఎందుకంటే మీరు ఇవాళ ఇక్కడ పోస్టర్ చూస్తే ఈ పోస్టర్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ పోస్టర్లో మీరు ఒక్కరు కూడా మిస్ చేయకుండా ఎవరెవరు మెయిన్ కార్యకర్తలు ఉన్నారో ప్రతి ఒక్కరిని అందరినీ వేసుకున్నారు. అదే రకంగా ఆయన అందరినీ కలుపుకుంటూ వెళ్ళే మనస్తత్వం, ఆ మనస్తత్వంతో అందరినీ కలుపుకొని వెళ్తారని తెలుపుకుంటూ మన పార్టీని ఇంకా మంచిగా స్ట్రాంగ్గా చేసుకుంటూ మనం ముందుకు తీసుకొని వెళ్ళాలని ఆయన కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.